అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, ఎందుకు జమ అవుతున్నాయనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అని గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటారు మీరు మీ ఫోన్ ద్వారా. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి రైతులకు ఇబ్బంది లేకుండా పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ 13,500 ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలకు వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అతి ముఖ్యమైనటువంటి పథకాల్లో మనకు రెండు పథకాలు ఉన్నాయన్నమాట. ఒకటి రాష్ట్ర ప్రభుత్వం అందించే rythu bharosa, రెండోది కేంద్ర ప్రభుత్వం అందించే pm kisan అనమాట. ఇక rythu bharosa కింద 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, ఇక pm kisan కింద 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం. మొత్తం ఏపీలో ఉన్న రైతన్నలకు 13,500 రూపాయలు అయితే ఇస్తుంది. ఇక ఇప్పుడు ఎప్పుడో మనకు ఈ rythu bharosa pm కిసాన్కి సంబంధించి ఈ 13,500 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక అప్పట్లో కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు, అలాగే చాలామంది రైతులు ఏంటంటే ఈకేవైసీ చేసుకునే కారణంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకునే కారణంగా ఇలా చాలామందికి అయితే అమౌంట్ అనేది జమ కాలేదనమాట. అటువంటి వారందరికీ కూడా గత 2 రోజుల ముందు మన ఏపీ కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారికి ఆ డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే అప్పటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత నుండి గతంలో అప్లై చేసుకోలేక తర్వాత అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా 13,500 రూపాయలు మధ్యాహ్నం 12:30 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.